రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సాలూరు ఎమ్మెల్యే గుమ్మడి సంధ్యారాణిపై 2 రోజుల క్రితం వచ్చిన వార్తలను నిరూపించలేకపోతే క్షమాపణ చెప్పాలని, లేదంటే కోర్టులో కేసు వేస్తానని ఎమ్మెల్యే సంధ్యారాణి స్పష్టం చేశారు. ఈ మేరకు విశాఖ టీడీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆమె మాట్లాడుతూ అతి దారుణంగా తన గురించి వార్త వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. అంచెలంచెలుగా ఎదుగుతూ మంత్రినయ్యానని అన్నారు. విజయవాడలో ఇంటి శుభకార్యం, తిరుపతిలో చిందులని అంటారా అని మండిపడ్డారు. సైకో జగన్ని అంటిపెట్టుకుని ఉన్న media ఈ ప్రయత్నం చేస్తోందని అన్నారు. పార్టీ మీద కోపం తన మీద చూపుతారా అంటూ ప్రశ్నించారు. తన తప్పేంటో 24 గంటల్లో నిరూపించాలని సవాల్ చేశారు. తన నియోజకవర్గంలో కుట్ర జరుగుతోందని భావించడం లేదని, జరిగిన దానిపై విచారణ జరుగుతోందని అన్నారు. అన్ని పోస్టులు ఒకరికే ఇవ్వమని, పనులు లేకుండా బిల్లులు అందిన ఫైల్ సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర ఉందని తెలిపారు. సమావేశంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను మీకు అందరికీ పరిచయమే, కానీ ఒకసారి నేను మీకు అందరికీ పరిచయం చేసుకుంటాను. నా పేరు గుమ్మడి సంధ్యారాణి, సాలూరు నియోజకవర్గం ఎమ్మెల్యేని. అలాగే గిరిజన శాఖ, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ శాఖకి మంత్రిని. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీ అందరితో మాట్లాడాలి అని ఇక్కడ రావటం జరిగింది. ఈరోజు అరకు పార్లమెంటు యాక్చువల్గా విస్తృత స్థాయి సమావేశం అవుతుంది. ఈరోజు ఇక్కడ ఒక 2 రోజుల క్రితం ఒక సోషల్ media లో నా మీద అత్యంత దారుణంగా ఏ ఆధారాలు లేకుండా ఒక గిరిజన మహిళనైన నేను, అంటే బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకుండా, మా నాన్నగారు ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఆయన ఎమ్మెల్యేగా ఉండే టైంలో నేను పుట్టాను. నేను చిన్న కాలంలో ఉండేటప్పుడే మా నాన్నగారు అప్పటికే రాజకీయాలు మానేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా రాజకీయాలు చేయాలి, ప్రజాసేవ చేయాలి అని ఒక ప్యాషన్తో ఒక గిరిజన మహిళగా, ఒక సామాన్య కార్యకర్తగా వస్తూ అంచెలంచెలుగా నేను పార్టీలో ఎదుగుతూ ఈరోజు నా కులానికి నేను ఎప్పుడైనా సహాయం చేసుకోగలనా అనే ఆలోచన నుంచి నా కులమైనటువంటి ఒక శాఖకే నేను మంత్రిగా వస్తాను అని నేను ఎప్పుడూ కల్లో కూడా అనుకోలేదు. అయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో గిరిజన శాఖ మంత్రిగా ఉండి గిరిజన శాఖలో మీ అందరికీ తెలుసు, గత సంవత్సరంలో 1300 కోట్ల రూపాయలతో చాలా వరకు డోలీ మోతలు తగ్గించడానికి రోడ్లు వేశాం. 7,500 కోట్ల రూపాయలు మాకు బడ్జెట్ అయితే అందులో 1300 కోట్ల రూపాయలని రోడ్లకు మాత్రమే కేటాయించి డోలీ మోతలు తగ్గించడానికి మా వంతు కృషి మేము చేయడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నా మీద చూపిస్తున్నటువంటి పూర్తి నమ్మకం, పూర్తి విశ్వాసాన్ని భరించలేని కొన్ని ఛానల్స్ సైకో జగన్మోహన్ రెడ్డికి అంటి పెట్టుకుని ఉండే కొన్ని ఛానల్స్ కావాలని విష ప్రచారం చేస్తున్నాయి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నా బిడ్డ పుట్టినరోజు నేను విజయవాడలో చేసుకుంటే దాన్ని తిరుపతిలో చేసుకున్నానని నా ఫ్యామిలీ మొత్తం, నా భర్త, నా పిల్లలు అందరూ కేక్ కట్ చేసుకుంటూ ఏదో వాళ్ళంతా సరదాగా అక్కడ ఆడుకుంటుంటే ఆ ఫోటోని పెట్టి తిరుపతిలో సంధ్యారాణి కుటుంబం అంతా చిందులేసింది అని ఒక పైశాచికంగా చేస్తే నేను వెంటనే పోలీస్ కేసు పెట్టాను. ఆ తర్వాత వాళ్ళు వచ్చి బ్రతిమాలుతున్నారు. అంటే ఎక్కడ చేశామో తెలియకుండా కూడా ఆ రోజు నన్ను అల్లరి పెట్టాలని ప్రయత్నం చేశారు. నేను మంత్రి అయిన 2 నెలల్లో జరిగినటువంటి సిచ్యువేషన్ ఇది. ఎందుకు సోదరులందరికీ ఈ విషయం కూడా నేను చెప్తున్నాను అంటే నా మీద ఎంత దృష్టి పెట్టారో అనే విషయానికి మీకు చెప్తున్నాను. నా బిడ్డలు పుట్టినరోజు నా ఇంట్లో నేను చేసుకుంటే మీకెందుకయ్యా ప్రాబ్లం? మీ అందరూ మీ బిడ్డల పుట్టినరోజు మీరు చేసుకోవట్లే? మీ ఇంట్లో మీరు ఫంక్షన్ చేసుకోవట్లే? నిన్న 2 రోజుల క్రితం ఏ ఆధారాలు లేకుండా సైకో జగన్మోహన్ రెడ్డికి అంటి పెట్టుకున్నటువంటి ఒక ఛానల్. ఎందుకంటే నాకు విలేకరులన్నా media అన్నా అత్యంత గౌరవం. ఎందుకనంటే ప్రతిపక్షంలో ఉండేటప్పుడు 10 మంది వచ్చి రోడ్డు మీదకి వచ్చి మేము ఒక ధర్నా చేసిన, ఒక నిరాహార దీక్ష చేసిన, మమ్మల్ని చెయ్యనివ్వకుండా అడ్డుకున్నటువంటి ఆ సైకో బ్యాచ్కి విరుద్ధంగా చాలామంది మాకు ఎంతో సపోర్ట్ చేసి ఈరోజు వీళ్ళు చేస్తుంది కరెక్ట్, వీళ్ళు చేస్తుంది మంచి పని అని మమ్మల్ని సహాయ సహకారాలు అందించిన media మిత్రులకు ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. 10 మంది మేము బయటకు వచ్చి ఆ రోజు రోడ్డు మీద నిలబడ్డా మాకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. అలాంటి సమయం నుంచి ఈరోజు నిన్న ఆధారాలు లేకుండా మీరు చెప్పమంటే ఛానల్ పేరు కూడా చెప్తాను. ఎంత దారుణంగా నన్ను ఒక అసలు వాళ్ళకి ఏం ఆధారం ఉందో తెలియకుండా నా శాఖలో పనిచేస్తున్న ఒక ఉద్యోగి ఏసీపీ ట్రాప్ అయితే అది నాకా సంబంధం? నేనా బాధ్యురాల్ని? ఒక ఉద్యోగి తప్పు చేస్తే ఆ శాఖ అధిపతి మీద మీరు వేస్తారా? నిజం చెప్పండి, ఇంతవరకు ఏసీబీ ట్రాప్లో ఎంతమంది పట్టుకున్నారు? వాళ్ళందరూ అధిపతుల మీద వేశారా ఎవరైనా? ఒక విఆర్ఓ దొరికితే ఎంఆర్ఓని అరెస్ట్ చేస్తారా? ఒక విఆర్ఓ దొరికితే రెవెన్యూ శాఖ మంత్రి మీద రాస్తారా?
ఒక ఇంజనీర్ దొరికితే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ మీద రాస్తారా? మీకందరికీ తెలీదా అక్కడ ఏం జరిగిందో? మంత్రిగా నేను ఉండగా ఒక సంవత్సర కాలంలో నా శాఖలో ఎప్పుడైనా ఎక్కడైనా ఒక తప్పు అంశమైనా ఎవరైనా బయటకు తీయగలిగారా? చూడగలిగారా కనీసం? ఎందుకంటే క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో క్రమశిక్షణ బద్ధురాలనై నేను పార్టీకి పనిచేసుకుంటున్నాను. అలాగే గవర్నమెంట్లో కూడా అలాగే పనిచేస్తున్నాను. ఈరోజు ఇష్టానుసారంగా ఒక గిరిజన మహిళనైన నేను, అంటే నేను ఆ విషయం కూడా ఎందుకు చెప్తున్నాను అంటే, అంచెలంచెలుగా ఎదుగుతున్న నా ఎదుగుదలని ఎందుకు మీరు చూసి ఓర్వలేకపోతున్నారు? ఎందుకు అవాకులు చవాకులు పేలుతున్నారు? ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి అందరూ నా పార్టీ ప్రెసిడెంట్లు, నా కేడరు, వీళ్ళందరూ అట నాకు యాంటీగా ఉన్నారని ఎందుకు రాస్తున్నారు? వీళ్ళందరూ నన్ను ఏదో అన్నారని, లోకేష్ బాబు గారు తిట్టారని, చంద్రబాబు నాయుడు గారు తిట్టారని ఇష్టానుసారంగా నువ్వు వాటన్నిటికీ కూడా రుజువులు చూపించి 12 గంటల్లోపు మళ్ళీ మీరు తప్పని మీ ఛానల్లో వేసినా పర్వాలేదు, లేదా రుజువులు చూపించినా పర్వాలేదు, లేదంటే 24 గంటల్లో నేను మీ మీద కేసు వేయబోతున్నాను. ఎందుకంటే నా మనసు చాలా కష్టం అనిపించింది. అంటే ఎక్కడ ఒక సపోర్ట్ లేకుండా, మీ అందరికీ తెలుసు నా నేపథ్యం ఏంటో మీకు తెలుసు. ఒక డిగ్రీ చదువుకొని టీచర్గా ఉద్యోగం చేస్తూ, ఆ తర్వాత నా భర్త ఆస్ట్రేలియాలో ఉద్యోగం చేస్తే నేను ఆస్ట్రేలియా వెళ్ళిపోయిన దాన్ని. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మా తండ్రి గారు చనిపోతే నాకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పిలిచి టికెట్ ఇచ్చారు. ఆ తర్వాత నేను తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నచ్చి చంద్రబాబు నాయుడు గారు నన్ను ఆహ్వానించగా నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి ఈరోజు నేను అంచెలంచెలుగా ఈ స్థాయిలో ఉంటే ఎందుకు నా మీద మీకు అంత కక్ష? నా బిడ్డలు పుట్టినరోజు చేసుకుంటే మీరు ఓర్వలేకపోతే, ఒక పక్క నా శాఖలో ఎవరో దొరికితే అది నాకేంటి సంబంధం? సంబంధం చూపించండి. 24 గంటల్లో చూపించకపోతే నేను నిజంగా చెప్తున్నాను, మీ ఛానల్ వాళ్ళ మీద, మీ ఎండీ మీద, ఎవరు అధినేత అందరి మీద కేసులు పెడతాను.